హరే కృష్ణ అండి. నారాయణ బంధువులందరికీ ఆత్మీయ స్వాగతం. ఈ Navya Prachinam ఛానల్ మన అందరిది. ముఖ్యంగా మీలో నారాయణీయం ఎంతమందికి తెలుసు, ఎంతమంది నేర్చుకున్నారు? నేర్చుకోలేని వాళ్ళకి ఈ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. నేను రోజుకి ఒక దశకం తెలుగులో లిరిక్స్ పెట్టి ఆడియో పెడతాను. ఇది ఏడు రాగాలతో ఉంటుంది. ఏడు రాగాలను జాగ్రత్తగా వింటూ ప్రాక్టీస్ చేసుకుంటూ నారాయణీయం నేర్చుకోండి. అసలు narayaneeyam ante enti, ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు రోజు పారాయణం చెయ్యాలి? మహాపురాణమైన భాగవతంలోని ఒక భాగం ఈ నారాయణీయం. ఒక మహాభక్తుడు భగవంతుని ఎదుట ప్రకటించుకున్న మనోవేదనకు ప్రతిరూపం. గురువాయూరు క్షేత్రమును వెలసిన శ్రీ మహావిష్ణువుని సంబోధిస్తూ ఆ మహాకవి భగవంతుని అవతారములను వర్ణించెను. కేరళ రాష్ట్రంలో నంబూద్రి బ్రాహ్మణ వంశమునకు నారాయణ భట్టతిరి అనే ఒక మహాభక్తుడు జన్మించెను. ఆయన చిన్నతనంలోనే వేద వేదాంగములు అభ్యసించెను. వ్యాకరణము మొదలగు సకల శాస్త్రములలో ప్రవీణుడు. నారాయణ భట్టతిరి గారు రచించిన శ్రీ పాద సప్తశతి, గురువాయుపురం గురువాయు పురస్తోత్రము, నారాయణీయము అనే భక్తి గ్రంథములు ఆయనకు ఎనలేని కీర్తి తెచ్చిపెట్టాయి. వీటిలో నారాయణీయము మకుటాయమానముగా వెలుగులోకి వచ్చింది. భట్టతిరి గారు వాతరోగ పీడితుడై ఎన్ని ఔషధములు వాడినను స్వస్థత చేకూరలేదు. అప్పుడు ఆయన తన శిష్యులతో గురువాయూరు చేరి తనకు ఎంతో ఆరాధ్య దైవమైన శ్రీ మహావిష్ణువుని స్తుతించెను. ఆ స్వామి సమక్షమున ఆ మహాకవి యొక్క ముఖతః వెలువడిన స్తుతి పరంపరయే. ఇందులో వంద దశకములు ఉన్నాయి. ఒక్కొక్క దశకములో పది శ్లోకములు, కొన్ని దశకములు పదకొండు, పదమూడు ఉంటాయి. మొత్తం వెయ్యి ముప్పై ఆరు శ్లోకములతో కూడి ఉన్నది. ఇందులో ఉన్న ప్రతి శ్లోకము ఒక ఆణిముత్యమే. ఈ స్తుతులకు ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో మహాకవి భట్టతిరి గారికి సంపూర్ణంగా ఆరోగ్యం చేకూరింది. నేటికి అధిక వ్యాధులకు గురి అయిన భక్తులు గురువాయూరు స్వామిని దర్శించి సేవించడం వలన సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుచున్నారు. గురువాయూరు స్వామి మహిమలు అటువంటివి. గురువాయూరు స్వామిని దర్శించుటకు ఆసక్తులైన వారు ఈ నారాయణీయము పారాయణం చేసినచో వారికి ఇట్టి సత్ఫలితమే ప్రాప్తించును. దీనికి ప్రతిరోజు పారాయణం చేసినచో అందరికీ ఆరోగ్యం చేకూరి అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. అనారోగ్యాలు ఉన్న వారికి నారాయణీయం ఒక దివ్య ఔషధం. అందరూ చదివి ఆరోగ్యవంతులు కావలెను అన్నది మా కోరిక. శ్లోకాల రూపంలో ఉన్న ఈ నారాయణీయంని రాగయుక్తంగా అనగా ఏడు రాగాలతో కూడిన ఈ నారాయణీయం నేర్చుకుని ప్రతిరోజు పారాయణం చేసి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.